తుమ్మలపల్లిలో జెడ్పీటీసీ అభ్యర్థిని ఇంట్లో నుంచి బయటికి రావాలి.
అది అయిపోయింది కదండి. మనిషి సీఏ గారిని ఇచ్చి ఆయన్ని తిరుగు తిప్పుతున్నాం కదా. పొద్దున్న ఆరున్నర ఏడు సమయంలో మనకు సమాచారం వచ్చింది. వెంటనే మనం స్పందించాం. అధిక సిఎస్ఐ అధికారిని ఆయనకి రక్షణ ఇచ్చి మొత్తం ఆయన అంతా ఆరు పంచాయతీలు స్వేచ్ఛగా తిరగటానికి మనం ఏర్పాటు చేస్తాం.
తుమ్మలపల్లి స్కార్పియో వాహనం
అది ఇంకా పూర్తి వివరాలు నా వద్ద లేవండి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయం తెలిసింది. నేను మీ ఇప్పుడు వచ్చిన కాడి నుంచి పత్రికా మిత్రులందరూ కూడా నన్ను చుట్టుముట్టారు. నేను ఇంకా దాని పూర్తి వివరాలు తీసుకోవాల్సి ఉంది.
వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, తెలుగుదేశం అరెస్ట్ చేయలేదు,
అందరినీ చేసామండి. టీడీపీ వాళ్ళని సఫిషియెంట్ గా చేసాం. అలాగే టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఎవరైతే పులివెందుల పట్నం ఓటర్ ఉన్నారో వారిని కూడా మనం ప్రివెంటివ్ కస్టడీకి తీసుకోవడం జరిగింది.
హౌస్ అరెస్ట్ చేశారని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు ఎంపీ గారిని.
ఎవరండి? అదే నేను అలాగే టీడీపీ వాళ్ళని కూడా చేసాం కదా. ఎవరైతే ఈ యొక్క ఆరు పంచాయతీల్లో ఓటర్లు ఓటర్లు కాని వారు ఉన్నారో వాళ్ళు ఎటు ఏ విధంగా అయినా ఓటర్లను ప్రభావితం చేయకుండా ఉండే ఉండే విధంగా మనం ముందస్తు చర్యలు తీసుకున్నామండి.
ఎంతవరకు ఎంత పర్సెంట్ అయ్యింది సార్?
ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయి ఉండొచ్చండి. నమస్కారం.
చాలే బా. అక్కడ మీరు క్యూ లైన్ వరకు వస్తారు.
మీరు ఇంకా డిస్టర్బ్ చేయకూడదు.
అంటే మేము దగ్గరకు వచ్చినట్టు అర్థం అంతే. ఇప్పుడు లైన్లు కనపడింది మీరు వేస్తారు అంతేనా? అప్పుడు మేము లోపలికి రానిచ్చినట్టు కదా. అది కాకుండా డ్రోన్ మాది.
ఒంటిమిట్ట పులివెందులకు సంబంధించి ఎలక్షన్స్ అన్ని పోలింగ్ కేంద్రాలను కూడా విజిట్ చేయడం జరుగుతుంది.
చూడు బేబీ, వాళ్ళ తలకాయలు చూడు ఎంత ఉన్నాడు.
ఇప్పటి వరకు ఎలాంటి సంఘటనలు నమోదు కాలేదు. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల వరకు ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాం.
నా సెల్లు సార్, కంప్లైంట్స్ వైసీపీ వాళ్ళు బయట నుంచి బయట నుంచి చాలా వేస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు.
జూమ్ లాగింది ఇది. నా జూమ్ లాగి ఇది.
ఏమన్నా
ఏదైనా ఆరోపణలు చేస్తే ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఏదైనా సరే లోకల్ పోలీసులు ప్రతి పోలీస్ స్టే ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వైడ్ పెట్టేస్తున్నాను.
కమ్యూనికేట్ చేయొచ్చు వాళ్ళకి ఏదైనా సమాచారం ఉంటే దాన్ని వెరిఫై చేయొచ్చు.
కడప ఎస్పీని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం వరకు
Preventive arrest, preventive arrest, not arrest. Preventive. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రూపులు వాళ్ళు వీళ్ళు రప్చర్ చేసుకోవడం కోసం మెజర్ ప్రివెంటివ్ మెజర్ ప్రకారం చేయడం.
ఏమైనా ఘర్షణలు గొడవలు జరిగే అవకాశం ఏమైనా ఉందా సార్ ఆఫ్టర్నూన్ తర్వాత ఏమైనా?
ఇప్పటి వరకు ఏం జరగలేదు. ఇంకా ఈ సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అన్ని పో పోలీస్ ఫోర్స్ని కూడా అలర్ట్.
బ్యాలెట్ బాక్సులను ఎలా తీసుకెళ్లారు భద్రత
ప్రొసీజర్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారమే కడపకి తీసుకుంటాం.
భద్రతా చర్యలు ఏమైనా తీసుకెళ్ళేటప్పుడు
ఆర్మడ్ గార్డ్స్ ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది, రూట్ మొబైల్ టీమ్స్ ఉంటాయి, అన్నీ కూడా సేఫ్ సెక్యూర్డ్గా.
లోగో తిప్పు రమ్మనే పెట్టండి కింది లోగోలు కిందికి పెట్టండి.
పోలింగ్ ప్రశాంతంగా జరుగుతూ ఉంది.
ఏ ఈటీవీలో ఒక యాడుంది, నేను యాడున్నా, నేను నీకు ప్లేస్ కూడా ఇచ్చి మధ్యలో.
పదకొండు గంటల వరకు సుమారుగా ముప్పై ఎనిమిది నుంచి నలభై శాతం వరకు ఓట్లు నమోదైనాయి. అన్ని పోలీస్ స్టేషన్ కూడా చూస్తున్నాము, విజిట్ చేస్తున్నాము. అన్నీ కూడా ప్రశాంతంగా జరుగుతూ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా
నా చేతి చేతి చేయి వస్తుంది.
సార్, అపోజిషన్ పార్టీ నుంచి కొన్ని కంప్లైంట్స్ ఏమైనా వచ్చాయా సార్? ఎక్కడైనా ఇబ్బంది పెట్టడం కానీ రిగ్గింగ్ ఓట్లు కానీ?
వస్తున్నాయి. మేము వెంటనే అది వెరిఫై చేస్తున్నాము. ఎక్కడ కూడా వెంటనే అవి పోలీస్ కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. మాకు కొంత చెదురుమదురుగా అక్కడక్కడ చిన్న చిన్న గలాటాలు జరుగుతున్నాయి, కానీ ఓవరాల్గా ప్రశాంతంగా జరుగుతూ ఉంది.
నా కడపనా కలెక్టర్ గారు వాయిస్ ఇస్తున్నారు. కలెక్టర్ కలెక్టర్ గారు వాయిస్.